part 1 వీడియోలో చాయ్పల్లిలో ఉన్న 5 ఆత్మల గురించి మనం తెలుసుకున్నాం కదా. అలాగే మీరా టీచర్ ఆ 5 ఆత్మలు ఉన్న చెరుకు తోటలోకి వెళ్ళడం, ఇంకా ఆ 5 ఆత్మలు మీరా టీచర్ని ఏం చేశాయో, ఆ మీరా టీచర్ అలా చీకట్లో 5 ఆత్మలు ఉన్న చెరుకు తోటలోకి వెళ్ళడం వల్ల తను ఏం తెలుసుకుందో ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు పార్ట్ 2లో మీరా టీచర్ ఆ తెలుసుకున్న నిజంతో ఏం చేసింది, ఇంకా సర్పంచ్ ఒక్కడేనా వాళ్ళ 5గురు చావులకి కారణం, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా అనే విషయం, ఇంకా లక్ష్మి బతికే ఉందా లేదా అనేవన్నీ ఈ పార్ట్ 2లో తెలుసుకుందాం. అలా తెలుసుకున్న నిజాన్ని మీరా టీచర్ ఊరందరికీ ఎలా చెప్పాలా అని ఆలోచించుకుంటుంటే ఆత్మ తనని సర్పంచ్ ఇంటి నుండి మొదలు పెట్టమన్న విషయం గుర్తుకు వచ్చి అలాగే చేద్దామనుకుని సర్పంచ్ ఇంటికి బయలుదేరింది. సర్పంచ్ ఇంటికి వెళ్ళే టైంకి అప్పటికి ఇంకా తెల్లవారలేదు, కొంచెం సేపట్లో తెల్లవారుతుంది అనే టైంకి మీరా టీచర్ సర్పంచ్ ఇంటికి చేరుకుంది. సర్పంచ్ ఇల్లు ఊరు మధ్యలో ఒక పెద్ద భవనం. తను అలా ఇంటికి వెళ్ళిన వెంటనే డోర్ కొడదామా లేదా అని ఆలోచించుకొని అలా ఒక క్షణం నించుంది. తను డోర్ కొట్టిన వెంటనే సర్పంచ్ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. అదేదో తనేదో డోర్ వెనకాలే ఉన్నట్టుగా కొట్టిన వెంటనే డోర్ ఓపెన్ అయింది.
నెక్స్ట్ టైం ఏంటో తెలుసుకోవాలని ఉందా? అయితే కింద లింక్ ఉంది, క్లిక్ చేసి చూసేయండి.